ఇది నా టుడే attire అండి. షాల్ వేసానంటే అర్థమైంది కదా, ఎస్ ఫ్రాక్ అనమాట. వెదర్ చల్లగా ఉంది, హాస్పిటల్కి వెళ్తున్నా. దట్టు ఈ షాలు లాస్ట్ మార్చ్లో మా ఆయన ఇండియాకి వచ్చినప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన షాల్ అనమాట. దీనికి ఇది మ్యాచ్ అయిందని స్టైల్గా వేశాను. ఈరోజు హాస్పిటల్కి వెళ్తున్నా. అది కూడా చెప్పాలా అనుకుంటారు, చెప్పాలి. ఎందుకంటే ఈరోజు నేను వెళ్ళే డాక్టరు కొలనోస్కోపీ దగ్గరికి వెళ్తున్నాను. ఆమె ఏంటంటే ఫస్ట్ విజిట్ చేయమంది, తర్వాత చేస్తుందంట కొలనోస్కోపీ. ఎందుకు చెప్తున్నానంటే ఫార్టీ ఫైవ్ దాటిన తర్వాత కంపల్సరీ చేయించుకోవాలంటండి. మనం అందరం ఇన్సూరెన్స్లో పే చేస్తున్నాం కానీ హాస్పిటల్ అంటే భయపడుతున్నాం. భయపడాల్సింది ఏం లేదు, ఎందుకంటే విషయం తెలిస్తేనే కదా మనము దాని ఫర్దర్ ఏంటో తెలుసుకోవచ్చు. ఇప్పుడు నా ఫ్రెండ్ జ్యోతి ఉంటుంది, దానికి హాస్పిటల్ అంటే భయం. అట్లా కాదు, మన ఇన్సూరెన్స్ ఆడేమో మన నెల జీతం పడిద్దో లేదో కానీ వాడు మాత్రం మన దాంట్లో కట్ చేసేస్తున్నాడు, వాడికి పే చేస్తున్నాం. కానీ అందుకని ఆమె ఏం చెప్పిందంటే, ఇంకో ఫ్రెండ్ ఉంటుంది వినయ అని, ఆమె చెప్పింది, మేడం ఫార్టీ ఫైవ్ దాటావు, బర్త్డే సెలబ్రేషన్లు కాదు హాస్పిటల్కి కూడా వెళ్ళాలి, కంపల్సరీ కొలనోస్కోపీకి వెళ్ళమంది. ఇదేంటంటే ఇప్పుడు ఈ క్యాన్సర్ అనేది భయపడొద్దు, నేను కావాలి మీకు మీకు ధైర్యంగా ఉండాలని ఈ విషయం షేర్ చేస్తున్నాను కానీ భయపెట్టాలని అయితే కాదు. క్యాన్సర్ అనేది ఇప్పుడు బాగా వచ్చేసింది, తినే ఫుడ్ల వల్ల కానీ ఏదైనా సరే కానీ, చిన్నపిల్లలు ఎయిట్ ఇయర్స్ బా చిన్న బేబీస్ అందరికి ఇన్ఫాంట్లకు కూడా వస్తుందండి. అందుకని ఆ విషయం భయపడకుండా ఉంటారు, అవేర్నెస్ కోసం చెప్తున్నాను. ఇంకా ఈ కొలనోస్కోపీ ఎందుకు చేస్తారంటే లోపల టమ్మీలో ఏం జరుగుతుందో మనకు తెలియదు. మెయిన్ మనం ఏం చేస్తామంటే టూ బాత్రూమ్కి వెళ్తాం కదా, పూపుకి వెళ్ళినప్పుడు ఆ స్మెల్ వస్తుందని చెప్పి మనం కమోడ్లో వాటర్ వేసేస్తాం, అది ఫ్లష్ అవుట్ అయిపోతుంది. కానీ ఒకసారి చెక్ చేసుకోవాలంట అది కూడా, మనం వెళ్ళిన పూపు ఎలా వస్తుంది, ఏ కలర్లో రెడ్గా బ్లడ్ పడుతుందా, అదంతా అంత టైం ఉండదు కాబట్టి ఇవన్నీ అట్లా జరిగి సైలెంట్గా జరిగిపోద్దంట. మాకు ఇక్కడ తెలిసిన ఒక ఫ్రెండ్ కూడా వెరీ ఎర్లీ స్టేజ్లో చనిపోయింది, ఫార్టీ త్రీకో ఫార్టీ ఫోర్ ఫార్టీ సిక్స్కి. అందుకని చెప్పి ఈ కొలనోస్కోపీ అనేది పొట్టకు చేస్తారంటండి. మనము నేను ఎక్కువ తెలుగు వాళ్ళు పెద్దవాళ్ళు చూస్తారని చెప్పి చెప్తున్నాను, మీరు దానికి ఏమీ కమెంట్స్ పెట్టాల్సిన అవసరం ఉండదు. బాత్రూమ్కి వెళ్తాం కదా, టూ బాత్రూమ్కి వెళ్ళే దగ్గర నుంచి పైప్ లోపలికేసి పొట్టలో అంతా చేస్తారండి. దానివల్ల మన పొట్టలో ఏదైనా ప్రాబ్లం ఉందా ఏంటా అన్నది తెలుస్తుందంట, అందుకని చెప్తున్నాను. చాలా బాగుంది కదా, మా అయింది కొట్టేసా, ఇవాళ అద్దెకి తీసుకున్నా. హాస్పిటల్కైనా తగ్గేదేలా. ఇది నాది రోజువారీ బ్యాగులండి, టెన్ ఇయర్స్ అయింది కొనుక్కొని.